అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
మ‌నం రోజూ చూసే నాలుగు ఆన్‌లైన్ ఎడ్యుకేషన్ స్కామ్‌లు. వాటి నుంచి ఎలా బయటపడాలో ఇప్పుడు చూద్దాం. ఈ రోజుల్లో కాస్త ఏమరపాటుగా ఉంటే చాలు స్కామ్స్లో ఇరుక్కుపోతున్నాం. వాటి నుంచి బయటపడే కొద్దీ భిన్నమైన మార్గాలను వెతుక్కుంటున్నారు స్కామర్లు. అందులో education కూడా ఒకటి. తెలియకుండానే జనం ఇలాంటి వాటిలో చిక్కుకుని డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మరి ఆన్‌లైన్లో ప్రస్తుతం ఉన్న ఎడ్యుకేషన్ స్కామ్లు ఏంటి? వాటి నుంచి బయటపడడానికి మార్గాలేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, ఫేక్ స్కూల్స్, కాలేజెస్. ఇవి ఎలాంటివి అంటే ఒక ఫేక్ వెబ్సైట్ పెట్టి కోర్స్ ఆఫర్ చేసి ఫీజులు కట్టిన తర్వాత కనపడకుండా పోయే టైప్. ఇప్పుడు కొన్ని తప్పుడు ధృవీకరణ పత్రాలు, అనుమతులతో ఎవరైనా ఆన్లైన్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసుకునే రోజులు వచ్చాయి. మనం ఫలానా కోర్సులకు ఫీజు కట్టిన తర్వాత ఇకపై వాళ్ళను మనం కాంటాక్ట్ చేయలేం, డబ్బు పోయినట్లే. రెండు, ఫేక్ క్వాలిఫికేషన్స్. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ కావాలని చాలామంది తిరుగుతూ ఉంటారు. ఫేక్ క్వాలిఫికేషన్స్ పెట్టి జాబ్ సంపాదిస్తూ ఉంటారు. సరిగ్గా ఇలాంటి వాళ్ళనే టార్గెట్ చేసుకుంటారు మోసగాళ్ళు. కొన్నిసార్లు మీకు ఆన్లైన్ లెక్చర్లు కూడా ఇప్పిస్తారు, కానీ ప్రొఫెషనల్ సర్టిఫికేట్ కావాలని అడిగితే తప్పించుకుంటారు. మూడు, ఉద్యోగం ఇస్తామనడం. మీకు ఫలానా కంపెనీలో ఉద్యోగం ఖాయం, మాకు ఇంత ముట్ట చెప్పాలని చాలామంది బ్రోకర్లు తిరుగుతూ ఉంటారు. సరే, జాబ్ వస్తుందని చాలామంది డబ్బులు ఇస్తారు. ఇలాంటి సందర్భాల్లో మోసపోయే వాళ్ళే ఎక్కువ. డబ్బులు తిరిగి రాకపోగా జాబ్ కూడా రాదు. కొన్నిసార్లు బ్యాక్డోర్లో జాబ్ వచ్చినా తొలి ఏడాది జీతంలో ఇంత శాతం మాకు ఇవ్వాలనే కండిషన్ పెడతారు. ఇది మరీ దారుణమైన మోసం. కానీ చాలామంది ఇలా మోసంలో పడిపోతున్నారు. నాలుగు, వెబినార్ మోసం. ఇప్పుడు కొత్త రకం మోసం ఇది. వెబినార్ పేరిట ఫలానా సెలబ్రిటీ లేదా యూట్యూబర్ వచ్చి ఆన్లైన్లో సెషన్ తీసుకుంటారు అని ప్రకటన ఇస్తారు. చాలామంది డబ్బులు కట్టి మరీ ఈ సెషన్లకు స్లాట్ బుక్ చేసుకుంటారు. కానీ వాళ్ళు భావించినట్లుగా కాక వేరే ఎవరో ఈ సెషన్ను కండక్ట్ చేస్తారు. దీనికి కారణం అధికారిక వెబ్సైట్ల నుంచి వెబినార్ లింక్లను కాపీ చేసి సోషల్ మీడియా సైట్లలో పోస్ట్ చేస్తారు. దీన్ని నమ్మి చాలామంది మోసపోతారు. మరి మోసపోకుండా ఉండాలంటే ఎలా? ఒకటి, online డిగ్రీల అక్రిడేషన్ వివరాలు చెక్ చేయాలి. రెండు, పేరొందిన ఇన్స్టిట్యూషన్ల పేరు చెప్పుకునే యూనివర్సిటీల జోలికి వెళ్ళకూడదు. మూడు.
ట్యూషన్ ఫీ ఒకేసారి పే చేయొద్దు, ఇన్స్టాల్మెంట్స్లో పే చేస్తామని చెప్పాలి. నాలుగు, సర్టిఫికేట్, డిగ్రీ చాలా సులభంగా వస్తుందంటే ఆలోచించాలి. ఐదు, మనకు ఆఫర్ చేస్తున్న రిసోర్సెస్ ఏమిటో చెక్ చేసుకోవాలి. ఆరు, అధికారిక వెబ్సైట్లో వివరాలు చెక్ చేసుకోవాలి. ఏడు, కాంటాక్ట్ డీటెయిల్స్ వెరిఫై చేసుకోవాలి. ఎనిమిది, గూగుల్లో రివ్యూస్ చెక్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.